స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విషయమందు, ఆకాశ విషయమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూర ధ్వనితో ఆయన స్తుతించుడి, బూర ధ్వనితో ఆయన స్తుతించుడి. గగనమండలములతో, ఆ సకలమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నారాతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. అంబులతోను నాట్యముతోను నాట్యముతోను తంతి వాయిద్యములతో, ఆ తంతి వాయిద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లల గ్రోవులు పిల్లల గ్రోవులు చల్లగా కోరి ఎల్ల ప్రజలు చేరి, ఎల్ల ప్రజలు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. రోగుతనములతో ఆయన స్తుతించుడి. రోగుతనములతో ఆయన స్తుతించుడి. గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి.
రెడ్డి గారు చదువుతారు.
వందవ కీర్తన మనం చదువుకుందాం దినవాక్య పఠనం కోసం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును మనందరి వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
అందరం దేవుని స్తోత్రాలు చెబుతామండి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా, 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 Hallelujah, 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 hallelujah.
Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah, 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 hallelujah. భూమి ఆకాశములకు సృష్టికర్తయు సర్వోన్నతుడమైనటువంటి మా ప్రియ పరలోక తండ్రి, ఆకాశం కంటును పైన పరమండలమందు అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైనటువంటి సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహిమోన్నతుడా, మహిమాన్వితుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ యొక్క అనాదికాల సంకల్పము, నిత్య సంకల్పం, రక్షణ సంకల్పం, దయాపూర్వక సంకల్పం, కృపా సంకల్పం కొరకు కోట్లాది స్తోత్రాలు. నీ ఉత్తమ సంకల్పం, నీ చిత్తానుసారమైన సంకల్పం, నీ సంకల్పం కొరకు కోట్లాది స్తోత్రాలు. ఇది యెహోవా వల్ల కలిగిన కార్యము, ఇది మన కనులకు ఆశ్చర్యము అనే మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దీని యందు మనం ఉత్సహించి సంతోషించడం అనే ఆ లేఖనాన్ని పెట్టుకుని కోట్లాదిగా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసమును యెహోవా అని రాయబడి ఉంది. నీకు స్తోత్రాలు. చూడము, ఆకాశము, మహాకాశము, భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే అని రాయించిన లేఖనం కొరకు కోట్లాది స్తోత్రాలు. మరి ఒక చోట భూమి నాదే, మీరు దాని మీద కాపురం ఉన్న పరదేశులను రాయించారు. ఆ మాటను బట్టి నీకు స్తోత్రాలు. అప్పుడు భూమి యెహోవాదని నీవు తెలుసుకుందువని మోషే ఫరోతో అంటున్నాడు. నిర్గమ తొమ్మిదో అధ్యాయంలో లేఖనాన్ని బట్టి నేను స్తుతించుకుంటున్నాం. మరి ఒక చోట నిర్గమకాండలోనే సమస్త భూమియు నాదే కదా అని మీరు అన్నారు, అందులోకే నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇలాగున ఈ భూమి ఆకాశం గురించి ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఆయన ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తము సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతిని ఆశీర్వదించిన పరిశుద్ధ పరచిన రాజ్య లేఖనం కొరకు కోట్ల స్తోత్రాలు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన అన్నడు మాట తప్పని వాడు రాయించిన లేఖనం కొరకు కోట్లాది స్తోత్రాలు. భూమి అగాధ స్థలములో ఆయనవే, సముద్రము ఆయనది. భూమి అగాధ స్థలములో ఆయనవే, పర్వత శిఖరములో ఆయనవే, సముద్రము ఆయనది. ఆయన దాన్ని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమి నిర్మించెను. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మన సృజించిన యెహోవా మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎంత మేలు రాసినటువంటి ఆ లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
దేవా, ఈ స్థలమందు సేవ చేయుటకు మీరు మీ అనాది కాలం ముందే మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మీ బిడ్డలను బట్టి నీ కోట్ల స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నతనయేలు గారిని, ఇటు రాధిక గారిని, ఇరువురిని కూడా మీరు మీ కృపా సంకల్పంలో మీరు ఏర్పాటు చేసుకునే దేవజనుడిగా, దేవజనురాలుగా ఈ స్థలంలో అడుగు పెట్టించి ఈ స్థలాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించి గతంలో మీరు కట్టించిన మందిరం కొరకు, గృహం కొరకు కోట్లాదిగా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కొంచెం ఇరుకైంది, ఇబ్బంది పడుతున్నారు బిడ్డలు. దేవా, ఈ సమయంలో యబ్బేజు ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించాలి, నా సరిహద్దులు విశాలపరచాలి, నీ హస్తము నాకు తోడుగా ఉండి దయచేయాలి, ఏ కీడు రాకుండా తప్పించాలని ప్రార్థన చేస్తే అతను మనవి చేసుకున్న దాన్ని యెహోవా అతనికి అనుగ్రహించిన రాయబడిన లేఖనాన్ని బట్టి ఇది ఎలా జరిగిందో జరిగింది, మీరు ఏం చేశారో చేశారో అద్భుతంగా, ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా, ఆనందదాయకంగా దీన్ని కాస్తంత విశాలపరిచారు. ఈ రోజు నా కన్నిటి మన వేదనగా ప్రపంచం బాగుడు బాగోలేదు. రాజకీయ పరిస్థితులు, మత పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, దేశానికి దేశానికి మధ్యలో జరుగుతున్నటువంటి ఈ యుద్ధ సమాచారాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రపంచం పది సంవత్సరాలు ఉందని చెప్పడానికి మాకైతే గ్యారంటీ కనపడటం లేదు. నీ వాక్యాలు నెరవేరిపోతున్నాయి, నీ రాకడ సూచనలు కనపడుతున్నాయి. ఒకవేళ ఈ కృపాయుగాన్ని మీరు ఇంకా పెంచి పదేళ్ళు ఈ దేశాన్ని, ప్రపంచాన్ని, లోకాన్ని మీరు ఉంచినట్లయితే తొందరలోనే ఇది నిండిపోయిందండి. మాయ గారు ఆ రోజు మీరు ప్రార్థన చేశారు, ఆ చిన్నది చాలలేదని మేము పెద్దదిగా చేశాం, అది సరిపోవట్లేదండి, ప్రజలు బయట కూర్చుని పోయేటటువంటి అవసరం ఏర్పడుతుంది, మళ్ళా క్రింద లైవ్ ఇచ్చి క్రింద స్క్రీన్ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడిందండి, మాకు వేరే స్థలం కావాలండి, వేరే మందిరం కావాలండి అనేటటువంటి ఆ రోజు నేను బ్రతికుండగా నా చెవులతో వినాలి. ఎంతకంటే పెద్దదైన మందిరాన్ని మీరు కట్టించినప్పుడు అది కూడా నా కనులారా చూచి మనసారా సంతోషించి హృదయపూర్వకంగా నేను స్తుతించులాగున మీరు కార్యాలు చేయవలసిందిగా ప్రార్థన చేసుకుంటున్నాను. రూతు మూడు పదకొండులో బోయజు అంటున్నాడు రూతుతో, అమ్మా నువ్వు చెప్పినదంతయు చేసిందని మాట మేము చదువుకుని నేను స్తుతించుకుంటున్నాను. ఎస్తేరు రాణి, నీ కోరిక ఏమిటి, నీ మనవేమిటమ్మా, అది నీకు అనుగ్రహింపబడును, రాజ్యంలో సగం మట్టుకైనా అహష్వేరోషు రాజు ఎస్తేరుతో చెప్పిన మాటని జ్ఞాపకం చేసుకుని నేను స్తుతించుకుంటున్నాను. కనాను స్త్రీతో, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని మీరే స్వయంగా చెప్పారు, ఆ మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, అంతటి ఏలీ హన్నాతో నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆ లేఖనాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకుని స్తుతించుకుంటున్నాం ప్రభువా.
ఒక చోట హిజ్కియా రాజుతో, మరో చోట యోషియా రాజుతో నీ కన్నీళ్లు నేను చూశాను, నీ మనవిని నేను అంగీకరించాలని మీరు చెప్పారు. అదే మాట ఈ దాసుడు, ఈ దైవజనురాలు, ఈ దైవజనుడు, ఈ దైవజనురాలు ఇద్దరి ముఖాలు చూసి మొర ఆలకించి కనికరించి కన్నీళ్లు తుడిచి కార్యాలు సఫలపరిచి సేవలు ఫలింప చేయండి, సరిహద్దులు విశాలపరచండి, సంఘాలు వర్ధిల్ల చేయండి. ఎజ్రాకు దేవుడైన యెహోవా తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను దేవుడు దాన్ని అతన్ని పరిగణించిన లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుని నేను మిమ్మల్ని స్తుతించుకుంటున్నాను. ప్రభువా, మోషేతో రెండు సార్లు రెండు మాటలు చెప్పారు. మోషే, నీవు నీ నీ మాట చొప్పున నేను చేసేదనున్నారు ఒక చోట, మరి ఒక చోట నీ మాట చొప్పున నేను వారిని క్షమించదన్నారు. దేవా, ప్రార్థన పూర్వకంగా నీ పరిశుద్ధ నామములో ఈ రిబ్బను కత్తిరించి మరొకసారి ఈ విశాలపరచబడినటువంటి స్థలాన్ని, ఈ నూతనంగా నిర్మించబడినటువంటి మందిరాన్ని మీ హస్తాల్లో పెడుతూ ఉండగా ప్రతి ఆదివారం నూతన ఆత్మలు రావాలయ్యా. ప్రతి ఆదివారం నూతన కార్యాలు జరగాలి. ప్రతి ఆదివారం నూతన సాక్ష్యాలు వినబడాలి. ప్రతి ఆదివారం నూతన వర్తమానాలు వినబడాలి. దశ దిశల నలు దిశల ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యాలు వెల్లడి కావాలి. ఆ మందిరంలో దేవుడు ఉన్నాడు, ఆ మందిరంలో దేవుడు దాసుడు ఉన్నాడు, ఆయన దైవభక్తి గలవాడే, ఆయనలో దేవుడు ఉన్నాడు, ఆయనలో భక్తి ఉంది. ఆ దైవజనుడు దైవజనులు ప్రార్థన చేస్తే వారి నోటి మాట చొప్పున దేవుడు కార్యాలు జరిగిస్తుంటాడని ఆనాడు సమూయేలు ప్రవక్తను గురించి ఏ సాక్ష్యం ఉందో, ఎలీషా ప్రవక్తను గురించి ఏ సాక్ష్యం ఉందో అలాంటి సాక్ష్యం లేక వారుగా ఈ దైవజనుడు ఈ దైవజనురాలు నీ పరిచయంలో నీ పరిశుద్ధ నామం మాత్రమే ప్రయోజనపరచబడ్డ కృప దయచేయవలసిందిగా ప్రార్థన చేసుకుంటున్నాను. ఇక్కడ అడుగుపెట్టినటువంటి వారు ఏ పరిస్థితుల్లో వచ్చినా కూడా ప్రతి అవసరం తీర్చండి, ప్రతి సమస్యను పరిష్కరించండి, అన్నింటిలో విషయం సమస్త విషయాల్లో సహాయం చేయండి. ప్రతి ఒక్కరి పట్ల మార్గం సరళం చేయండి, ద్వారా తెరవకాన్ని సఫలపరచండి, ప్రశ్నలు అనుకూలింప చేయండి. ఇక్కడ అడుగుపెట్టినటువంటి వారి జీవితంలో భౌతికంగా, ఆధ్యాత్మికంగా, ఇహలోక సంబంధంగా, పరలోక సంబంధంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఏదంటే కానివ్వండి, వెలితి కొరత లోటు లేదు, ఇబ్బంది అనే మాట కనబడుకున్నట్లుగా సర్వ సమృద్ధి దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మా అందరి జీవితాల్లో ద్వితీయోపదేశకాండ ఇరవై అధ్యాయంలో మొదటి వచనం చొప్పున నడుచుకుంటూ నేర్పించాలి. ఆ తదుపరి రెండో వచనం పద్నాలుగు వచనం వరకు ఉన్నటువంటి దీవెన వచనాలన్నీ కూడా బిడ్డలు అనుభవించేందుకు మీరు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేసుకుంటున్నాం. అలనాడు ప్రత్యక్ష గుడారం నిర్మాణంలో దేవ షెకీనా మేఘాన్ని మీరు ఆ మందిరం పైన ఉంచగా యాజకులు ఆ తేజో మహిమకు నిలవలేకపోయినటువంటి వాక్యాన్ని మేము చదువుతున్నాం. ప్రత్యక్ష గుడారం ఆ ప్రతిష్ఠిత కార్యక్రమం జరిగినప్పుడు తర్వాత సొలొమోను ద్వారా మీరు నిర్మింపజేసినటువంటి ఆ స్వర్ణ దేవాలయ ప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా దేవా ఆ మందిరం అంతా నీ తేజస్సుతో నీ మహిమతో నిండి ఉండగా యాజకులు నీ సేవ చేయటం నీ సన్నిధిలో నిలవలేకపోయిన వాక్యాన్ని చదువుతున్నాం. అలాగున ప్రభువా, ఈ మందిరం పైన మీ కాంతి ఉంచండి, ఈ సంఘం పైన సన్నిధి కాంతి ఉదయం చేయండి, ముఖ ప్రకాశం రానివ్వండి.
మందిరం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంచి మీ సన్నిధి, సమాధానం, సహాయం, సహవాసము ఈ మందిరంలో సదాకాలము సమృద్ధిగా ఉంచ. మొదట మీ దాసుని, దాసురాలని, బిడ్డల కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించండి. ఆ తర్వాత ఇక్కడ అడుగు పెట్టేటటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు సమృద్ధి అయినటువంటి దీవెనలతో నింపి పంపించాలి. అధికమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించి ఆనందింప చేయాల్సిందిగా ప్రార్థన చేసుకుంటున్నాం ప్రభువా. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి ఒక్కరికి దేహానికి ఆరోగ్యం ఇచ్చి, ఆత్మకు రక్షణ ఇచ్చి, రక్షించబడిన వారి జీవితంలో అనుదిన ప్రతిక్షణం ఆత్మీయ జీవితంలో నూతన చైతన్యం ఇచ్చి, హృదయానికి ఆనందం, మనసుకు నెమ్మది, కుటుంబానికి ఆదరణ, సమాధానం, జీవితానికి ఆశీర్వాదం, ఆయుష్కాలం దయచేయవలసిందిగా ప్రార్థన చేసుకుంటున్నాం. ఆనాడు మీరు ఎక్కడుంటే అక్కడ వందల వందలుగా, మందలు మందలుగా, గుంపులు గుంపులుగా వేలాది మంది మనుషులు నీ చుట్టూ ఉండేవారు కదా ప్రభువా. వచ్చిన వారి యొక్క భౌతిక సంబంధమైన, ఆత్మ సంబంధమైన, ఇహలోక సంబంధమైన, పరలోక సంబంధమైనటువంటి అవసరాలు తీర్చి, వాళ్ళ కన్నీళ్లు తుడిచి, దుఃఖముతో వచ్చిన వారిని చిరునవ్వుతో సంతోషంతో పంపించిన దేవుడు కదా ప్రభువా. రాబోయే దినాల్లో ఈ మందిరాన్ని గురించి, ఈ స్థలాన్ని గురించి, మీ దాసుని దాసురాలను గురించి అలాంటి సాక్ష్యం తెరవనట్లుగా అనేకులు నూతన ఆత్మీయ సన్నిధికి ఆకర్షించినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ సమస్తమును మీ హస్తానికి అప్పగించుకుంటూ దైవజన కుటుంబాన్ని, సంఘమంతటిని మీ హస్తానికి అప్పగిస్తూ ఈ మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి జవాబు దయచేసినందుకే మనసారా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య పరిశుద్ధ నామములో ఈ రిబ్బను కత్తిరించి మందిరమును నీ పరిశుద్ధ నామం మాత్రమే ప్రతిష్ఠించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 Hallelujah, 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 hallelujah,
ఇశ్రాయేలు సైన్యమునకు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా,
hallelujah,
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. కూడా నుండి మమ్ము నడిపించుమా. సొలొమోను దేవాలయములో నీదు ప్రేమ కాగానే, సొలొమోను దేవాలయములో కాగానే, పూర్వము ప్రవక్తలను నరుల రక్షణ ప్రకటించి, పూర్వము ప్రవక్తలను నరుల రక్షణ ప్రకటించి, నన్ను వెలుగులో నీతితో దీవించగలిగి, నన్ను వెలుగులో నీతితో దీవించగలిగి, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడా నడిపించుమా. నరులయందు నీదు ప్రేమ నీలో ప్రేమ సిలువ రక్తము చేత
బలమైన అగ్ని, బలమైన దేవుని ఆత్మ దీవెన, బలమైన దేవుని అగ్ని దీవెన, ఏలియా కాలంలో దిగిన అగ్ని పొందుకోండి. బలమైన అభిషేకము. దేవుని తేజో మహిమ, దేవుని తేజో మహిమ, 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 మహిమ. పొందుకోండి, పొందుకోండి. ఒక బలమైన అగ్ని, అగ్ని. దేవుని తేజో మహిమ, దేవుని తేజో మహిమ, ఒక బలమైన అభిషేకము, ఒక బలమైన అభిషేకము, అగ్ని గణముల లాంటి అభిషేకము దేవుని సన్నిధి మనము నిండుగా, దేవుని అగ్ని మనము నిండుగా. సొలొమోను కాలంలో దిగిన దేవుని అభిషేకము, దేవుని మహిమ, ఆయన తేజో మహిమ. హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాం.